అందరికీ నమస్కారం. నా పేరు గోవిందరెడ్డి. N వెంకటంపల్లి గ్రామం, కుందుర్పి మండలం. మేము నలుగురం అన్నదమ్ములు. మాకు ఒక్కొక్కరికి ఒక్కో ఎకరా పొలం ఉంది. ఆ ఎకరా పొలంలో మేము నలుగురం కలిసి 600 చెట్లు, వక్క చెట్లు నాటినాము. గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల నాయకులు లాంటి వారు కొంతమంది వక్క చెట్లన్నీ నరికేసినారు అప్పట్లో. అయినా మేము పోలీస్ స్టేషన్లో ఆ పోలీసు వాళ్ళని ఆశ్రయించినా మాకు అప్పుడు న్యాయం జరగలేదు. కనీసం ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా మేము ధైర్యంగా మేము వక్క చెట్లు మళ్ళీ అదే పొలంలోనే 600 వక్క చెట్లు నాటినాము. ఇప్పుడు కూడా వైసీపీ నాయకుల దౌర్జన్యంతో ఆ వక్క చెట్లన్నీ నిన్నటి రోజు రాత్రి నరికేసినారు. ఇప్పుడన్నా గౌరవ ఎస్పీ గారు కానీ, కలెక్టర్ గారు కానీ ఎవరైనా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఆ నరికేసిన వ్యక్తులు చిన్నవరదప్ప, ఆయన కుమారుడు కేశవరెడ్డి అనే వ్యక్తులు నరికేసినారు. ఇప్పుడన్నా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.
35,000. ఆవిడ ఫోటోలు ఉండే కదా అబ్బా. తీసుకో, తీసుకో, వీడియో తీసుకో.